యాప నువ్వు నువ్వేం చేయకు. ఇవాల్టి పోచారం మున్సిపాలిటీ ఒకనాటి కొర్రెముల గ్రామం. ఈ గ్రామంలో నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నలభై ఒక్క సంవత్సరాల క్రితం నూట నలభై ఆరు ఎకరాలలో రెండు వేల ఎనభై ఆరు ప్లాట్లు చేసి ఆనాడు అమ్మితే ఎక్కడెక్కడో సింగరేణి కార్మికులు కావచ్చు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని బతికే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారం చేసుకొని బతికే వాళ్ళు ఆనాడు ఇది ఇల్లు కట్టుకొని బతకొచ్చు, ఎప్పుడైనా అభివృద్ధి చెందుతా అని చెప్పి తీసుకున్నారు వాళ్ళు. ఇరవై సంవత్సరాల వరకు కూడా ఇరవై సంవత్సరాల వరకు కూడా నిశ్చింతగా ఏ సమస్య లేకుండా ఆ ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అప్పుడప్పుడు ప్లాట్ చూసుకొని పోయేటోళ్ళు. కొద్దిమంది ఇల్లు కట్టుకున్నారు. కానీ ఇరవై ఏళ్ళ తర్వాత ఒక వెంకటేశ్వర అనేటువంటి ల్యాండ్ గ్రాబర్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న లొసుకులను ఆసరా చేసుకొని పాత ఉన్నటువంటి ఓనర్ల పేరిటనే పానీ వస్తూ ఉంది, పాత ఉన్న ఓనర్ల పేరిటనే పాస్బుక్లు ఉన్నాయని చెప్పి వాళ్లకు నమ్మించి వాళ్ళ కింద డబ్బు ఆశ చూపి నలభై ఏడు ఎకరాల భూమిని వాడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అక్కడ మొదలైంది అక్కడ మొదలైంది వీళ్ళందరూ ఎక్కడెక్కడో ఉన్నప్పటికి కూడా ఐక్యత లేకపోయినప్పటికి కూడా కూడగట్టుకొని కోర్టు మెట్టెక్కింది. కోర్టు స్పష్టంగా ఇది చెప్పింది, అరే ఇది వ్యవసాయ భూమి కాదు, ఇది ఇది బాజాప్తా ప్లాట్ల భూములు మాత్రమే, వందల మందికి సంబంధించిన భూములు మాత్రమే అని చెప్పి చెప్పింది. అయినా వీడు వీడు చేసిన పని ఏంటంటే ఈ నలభై ఏడు ఎకరాలను కాగితాలు పుట్టించుకొని ఎంగిలి మెతుల కోసం ఆశపడే డబ్బులకు లొంగిపోయేటువంటి రెవెన్యూ అధికారులను పట్టుకొని, కొద్దిమంది పోలీసులను పట్టుకొని, కొద్దిమంది గుండాలను పెట్టుకొని, కొన్ని కుక్కల్ని ఇక్కడ పెట్టుకొని ఇవాళ వాళ్ళ ఎవరైనా వచ్చి నా ప్లాట్ ఇక్కడ ఉంది, నేను సాఫ్ చేసుకుంటా, ఇక్కడ ఇల్లు కట్టుకుంటా అంటే ఆ కుక్కల్ని ఎగదోసుడు వాని వాళ్ళ మీదకి, ఆ గుండాలను ఎగదోసుడు, మీకు మీకు లేదు హక్కులు, మీరు ముప్పై వేలకో నలభై వేలకో గజం ఉంటే మీకు రెండు వేలు మూడు వేలు ఇస్తాం, మాకు హ్యాండ్ ఓవర్ చేయండి, మీకు ఎన్నటికున్నా మీ జీవితంలో ఈ ప్లాట్లలో ఇల్లు కట్టలేరు, మమ్మల్ని ఎదుర్కోలేరు మీరు, మిమ్మల్ని ఎవరికి కాపాడలేరు మీరు అని చెప్పి వాళ్ళకు భయపెట్టించి చాలా మంది దగ్గర అక్కడక్కడ ప్లాట్ కూడా తీసుకుని వాడు దుర్మార్గుడు. ఇవాళ పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఈ ఇష్యూ నా దృష్టికి వస్తే నేను స్వయంగా వచ్చిన ఇక్కడికి అంటే వాడు వెంకటేశ్వర్లు గాడు, వాడి గుండాలకు ఉండేటువంటి వాడి బింక చూడు, వానికి ఉండే శక్తి చూడు. ఎంపీ గారు వస్తున్నాను తెలిసి కూడా ఎంపీ గారికి మీరు ఎంపీ గారికి మీరు కంప్లైంట్ చేసినా, ఎంపీ గారికి మీరు టెంట్ వేసినా, ఎంపీ గారి మీటింగ్ పోయినా, ఎంపీ గారు ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఉండడు, మిమ్మల్ని కాపాడు, మేమే ఉంటాం ఇక్కడ, మీ సంగతి చెప్తామని చెప్పి బెదిరించింది. బెదిరిస్తే బిక్కు బిక్కు అంటున్నాను నేను వచ్చేంతవరకు. అంటే నేను వస్తున్నాను తెలిసి కూడా వెంకటేశ్వర్లు వాళ్ళ గుండాలు ఇక్కడ తాక్కుండా కనబడితే మేము వందల మంది ఉన్నాం, పోయి ఏంద్రా అంటే మాకు ఉల్టా సమాధానం మా మీద తిరుగుబాటు చేసే ప్రయత్నం చేసింది. ఆనాడు సంఘటన జరిగింది. నేను రెవెన్యూ మంత్రి గారికి అప్పుడే ఫోన్ చేసి చెప్పిన, ముఖ్యమంత్రి కార్యాలయానికి సమాచారం ఇచ్చిన, డీజీపీ గారికి సమాచారం ఇచ్చిన, మేడ్చల్ కలెక్టర్ గారికి సమాచారం ఇచ్చిన, ఇగో ఈ పరిస్థితికి ఉన్నది ఇక్కడ, అయ్యా దీని నుంచి ప్రజలు కాపాడండి, ప్రజల ఆస్తులకి ప్రజల ప్రాణాలకు మీరు రక్షణ కల్పించమని చెప్పి కోరినాం. ఆనాడు పోలీసులను పెడతా అని చెప్పి పెట్టిండ్రు. ఆనాడు పోలీస్ పికెట్లు పెట్టిండ్రు. ఎప్పుడు కంటికి రెప్పలాగా చూసుకుంటామని చెప్పి పోలీసు స్టేషన్ ఈ ఈ లిమిట్లో ఏదైతే ఉందో పోచారం పోచారంది ఉంటా అని చెప్పిండ్రు. మళ్ళీ నిన్న నిన్న మళ్ళీ వెంకటేశ్వర్లు వాళ్ళ గుండాలు ఇక్కడ వా ప్లాట్లను సాఫ్ చేసుకొని వస్తే వాళ్ళు కొట్టిన తీరు, వాళ్ళ మీ మహిళల మీద తిరుగుబాటు చేసిన తీరు ఇవాళ సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంటుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నా, వ్యవస్థ మీరు నడుపుతున్నారా, మన పోలీస్ వ్యవస్థ నడుపుతుందా, మన రెవెన్యూ వ్యవస్థ నడుపుతుందా, గుండాలు నడుపుతున్నారా తేల్చుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. మరి కలెక్టర్ దగ్గర ఉన్నటువంటి ఏడీ సర్వేయర్ గాడు వాడెందుకు వచ్చిండో, వాడిని డబ్బులు తినడో, వాడు వాడు ఎందుకు వచ్చిండో తెలియదు. కానీ ఇలా కలెక్టర్ గారి కింద ఉన్నటువంటి ఏడీ సర్వేయర్ అంటోడు ఇక్కడికి వచ్చి ఈ భూమిని కొలుసుకోవడానికి వస్తే ఇదంతా ప్లాట్ల భూములు అని చెప్పి తెలియదు. నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఇరవై నాలుగు గంటల లోపు కనుక మీరు అనుకుంటున్నారు కేవలం దాడులు చేసిన వాళ్ళు మాత్రమే, వాడు ము ముఖ్యమంత్రి కార్యాలయానికి సంబంధం ఉందా, వాడు లేకపోతే రాజకీయ పార్టీలకు సంబంధం ఉందా, వాడు ఇంకా నీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధం ఉందా, ఎవడు ఉన్నా ఎవడు ఉన్నా దీని వెనుక ఎవడున్నా కూడా ఎంత పొజిషన్లో ఉన్నా కూడా వీళ్ళ భరతం పట్టడానికి మాత్రమే ఉన్నది భారతీయ జనతా పార్టీ తప్ప వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ప్రజలకి ఇక్కడ ఉన్న ప్రజలు వాళ్ళు అమాయకులని, వాళ్ళు చెట్టుకోరు పుట్టకోరు ఉంటారని, వాళ్ళు మిమ్మల్ని ఎదిరించలేరని, వాళ్లకు ఈ సత్తా లేదని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారు. సత్తా వాళ్లకు లేకపోవచ్చు, సత్తా కలిగించేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, పార్టీ కలిగిస్తుంది. ఇవాళ నేను డీజీపీ గారికి ఒకటే అడుగుతున్నా, ఇలా సిపి మహంత్ గారికి అడుగుతా ఉన్నా, నీ మేడ్చల్ కలెక్టర్ గారికి అడుగుతున్నా, మీరు కనుక ఇరవై నాలుగు గంటల్లో అసలు ఈ గుండాల వెనుక ఉన్నోడెవడు, వాడికి ఫీడింగ్ చేస్తున్నాడు ఎవడు, ఈ పైరవి చేస్తున్నాడు ఎవడు, దీని కారకుడు ఎవడు, వాని మీద కనుక హత్యాయత్నం ఇలా మొత్తం హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళంతా కూడా. ఒకడు అపస్మారక స్థితిలో ఉన్నాడు. వాళ్ళు ఎట్లా కొట్టిండ్రో మొత్తం విజువల్స్ వచ్చినాయి. అవన్నిటిని మీకు పంపిస్తా. మీరు కనుక దీని కారకుడైన వాని మీద కేసులు పెట్టకపోతే, వాని జైల్లో పెట్టకపోతే, వాడిని ఇక్కడ రాకుండా నిలువరించకపోతే, ఆ నిలువరించే ప్రయత్నం చట్టాన్ని కనుక మీరు అమలు చేయకపోతే, ప్రజలు రక్షించకపోతే, ఆ ప్రజలు రక్షించే బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము తీసుకుంటాం. ఇలా ఎంపీగా నేను తీసుకుంటాం. రేపు రేపు కనుక మీరు స్పందించకపోతే మొత్తం మా పార్లమెంట్ సభ్యులం, భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులం, భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులం, భారతీయ జనతా పార్టీ ఇలా కార్పొరేటర్లం, నాయకులం అందరం కూడా ఒక ఉద్యమ కార్యాచరణ పెట్టుకొని, ఇది ఇది ఒక్కటి మాత్రమే కాదు, అనేక దిక్కులలో ఇలా హైదరాబాద్ చుట్టుపక్కల ఇట్లాంటి గుండాలు, భూ మాఫియాలు, డబ్బుల్ని అడ్డం పెట్టుకొని డబ్బుల్ని ఎరబెట్టి సామాన్లు సతాయించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ లిస్టు తీస్తాం. వాళ్ళ భరతం పట్టడానికి మాత్రమే ఇలా మేము సిద్ధంగా ఉన్నాం. మీకు మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇరవై నాలుగు గంటల్లో దీనికి బాధ్యులైనటువంటి వాడిని అరెస్టు చేయాలని, చట్ట ప్రకారం శిక్షించాలని, ఈ ప్రాంత ప్రజానికాన్ని రక్షణ కల్పించాలని, వాళ్ళ ఆస్తులను రక్షణ కల్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మా ఉద్యమ కార్యాచరణ ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
జై.